అందరికీ నమస్కారం. కలియుగంలో దత్తాత్రేయ స్వామి ధరించిన తొలి అవతారం శ్రీపాద శ్రీవల్లభులు కాగా, రెండవ అవతారమే శ్రీ నృసింహ సరస్వతి స్వామి. మహారాష్ట్రలోని కరంజాపూర్లో సుమారు 1378వ సంవత్సరంలో జన్మించారు. ఉపనయనం తర్వాత ఒంటరిగా ఇంటి నుంచి కాలినడకన బయలుదేరి కాశీ తీర్థయాత్రకు వెళ్లారు. శ్రీకృష్ణ సరస్వతి స్వామి నుండి కాశీలో సన్యాసాన్ని తీసుకున్నారు. సన్యాసి అయిన తర్వాత నృసింహ సరస్వతి స్వామి తన తల్లిదండ్రులను కలవడానికి 30 సంవత్సరాల వయసులో కరంజాకు తిరిగి వచ్చారు. వారి జీవితంలో చివరి 20 సంవత్సరాలు గనగపూర్, ఇది కర్ణాటకలో ఉంది, ఇక్కడ స్థిరపడ్డారు. కరంజాలో నృసింహ సరస్వతి స్వామికి మందిరం ఉంది. చివరకు శ్రీశైలంలో కదలివనంలో స్వామివారు సమాధి పొందారు. కరంజా, కిలవాడి వద్దనున్న అడుంబర్, నరసోబావాడి, గానుగాపూర్, అలాగే శ్రీశైలంలోని కదలివనం ఇవన్నీ దత్తభక్తులకు ప్రధాన దర్శనీయ స్థలాలు. నేడు శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆరాధన సందర్భంగా స్వామివారిని స్మరించుకొని స్వామివారి అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే దత్తాత్రేయ నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.